జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శిగా ఆర్ మల్లేష్ బాధ్యతలు చేపట్టారు. తెలంగాణలోని అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శిగా శుక్రవారం ఆర్ మల్లేష్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మార్కెట్ సిబ్బంది, పత్తి వ్యాపారులు శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా ఆరు మల్లె సిటీ కేబుల్తో మాట్లాడుతూ గతంలో ఖమ్మం, వైరా, ఇల్లందు, హుజూర్ నగర్లో విధులు నిర్వహించానని తెలిపారు. ఈ ప్రాంత రైతాంగానికి, వ్యాపారులకు, అర్ధిదారులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు.
అంటే అంతకు గద్వాల కన్నా ముందు వైరా చేసిన.
ఇన్ని చోట్ల చేసే అనుభవానికి ఇక్కడ ఉన్నారు సార్.
అంతేనా?
ఇక్కడ ఇబ్బంది పెట్టేటోళ్ళు కానీ, మార్కెట్ మీద వేరే ఉండేవాళ్ళు కానీ
నేను యాక్చువల్గా ఖమ్మం చేసినాక కతిమ మార్కెట్ చిన్నగా వస్తున్నాయి.
చాలా ఎక్సలెంట్.
నాకు ఉన్న దాంట్లో జమ్మి. ఈరోజే నేను జమ్మికుంటలో బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేను వ్యవసాయ మార్కెట్ హుజూర్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చా. గతంలో అంటే 6 మంత్స్ బ్యాక్ కూడా 3.5 ఇయర్స్ ఖమ్మంలో చేసిన నేను. స్టేట్లోనే సెకండ్ మార్కెట్ అది. అక్కడ కూడా బాధ్యతలు స్వీకరించి బాధ్యతయుతంగా చేసిన, ఈ చిన్న పొరపాటు రాకుండా చూసుకున్నా కాబట్టి. అదేవిధంగా కాటన్లో నాకు అనుభవం ఉంది. నకిరేకల్ కానీ, గద్వాల్ కానీ, తర్వాతకి మాల్ కానీ, ఖమ్మం, వైరా ఇవన్నీ కూడా కాటన్ యార్డ్లో, కాటన్ మార్కెట్ యార్డ్లో చేయడం జరిగింది కాబట్టి బాధ్యతాయుతంగా చేయడం జరిగింది. అదేవిధంగా జమ్మికుంటలో కూడా కాటన్ మార్కెట్ కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడ కాటన్ రైతులు ఉంటారు కాబట్టి ఇట్లా రైతుల పరంగా కానీ, వ్యాపారస్తుల పరంగా కానీ, ప్రజల పరంగా అందరికీ కూడా నేను బాధ్యతగా పనిచేసి అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తాను.